సీరియల్ నటి నైనిషా రాయ్కి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పుకోవచ్చు. వెబ్ సిరీస్, సీరియల్స్ అలాగే ఓ మూవీలో కూడా యాక్ట్ చేసింది నైనిషా. ప్రస్తుతం స్టార్ మాలో ప్రసారమవుతున్న బ్రహ్మముడి సీరియల్లో అపర్ణ క్యారెక్టర్లో అప్పుగా మనల్ని అలరిస్తుందనే చెప్పుకోవచ్చు. అంతకుముందు స్టార్ మాలో ఎండైన వంటలక్క సీరియల్లో దారాగా కూడా మనల్ని మెప్పించింది. ప్రస్తుతం ప్రముఖ ఛానల్ జీ తెలుగులో ప్రసారమవుతున్న చామంతి క్యారెక్టర్లో తన చక్కని నటనతో మనల్ని అలరిస్తుందనే చెప్పుకోవచ్చు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే నైనిక తన ప్రతి అప్డేట్ని, ఫోటోషూట్కి సంబంధించిన ప్రతి ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటుంది. నేను తన సోషల్ మీడియా వేదికగా ఒక సర్ప్రైజ్ను సర్ప్రైజ్తో పాటు అభిమానులకి గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. నిన్న తన సోషల్ మీడియా వేదికగా ఎంగేజ్మెంట్ జరుపుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ, ఫైనల్లీ we made it, ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసి ఎన్నో కష్టాలను దాటుకున్న తర్వాత మనం అనుకున్న రోజు రానే వచ్చింది. నా సపోర్ట్ సిస్టమ్గా నిలిచినందుకు ఆశీష్ చక్రవర్తికి thank you అంటూ తన ఎంగేజ్మెంట్ జరుపుకున్న ఆ పర్సన్ని ట్యాగ్ చేసింది. అలాగే జీ తెలుగును కూడా యాడ్ చేసింది నయనికా రాయ్. దీంతో వీరిద్దరికి నిజంగానే ఎంగేజ్మెంట్ అయిందా లేదంటే సీరియల్లో ఎంగేజ్మెంట్ జరగబోతుందా అంటూ కన్ఫ్యూజన్లో ఉన్నప్పటికీ కొంతమంది అభిమానులు మాత్రం తనకి కంగ్రాచులేషన్స్ మరియు విషెస్ని తెలియజేస్తున్నారు సోషల్ మీడియా వేదికగా. ఆశీష్ ప్రేమ్ ఎవరో కాదు, చామంతి సీరియల్లో ప్రేమ్ క్యారెక్టర్లో మనల్ని ఎంతో బాగా అలరిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ జంట పోస్ట్ చేసిన ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ఎప్పుడు నెట్టింట్లో వైరల్ అవడమే కాకుండా వీరి సోషల్ మీడియా వేదికగా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు.